పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. గత మూడు రోజుల నుంచి సోషల్ మీడియా వేదికగా, మరి ఒక చిన్న చిన్న ఛానల్స్ వేదికగా నేను పార్టీ మారుతున్నట్లుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్టుగా చాలా పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దీని అంతటినీ కూడా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికుడిగా జనసేన పార్టీలో నేను కొనసాగుతున్నాను తప్పించి నాకు వేరే ఆలోచన లేదు. ముఖ్యంగా ఇది కేవలం నా రాజకీయ ఎదుగుదల, జనసేన పార్టీ జన సైనికులను గందరగోళం సృష్టించి జనసేన పార్టీని నిర్వీర్యం చేయడం ద్వారా ఒక కుట్ర జరుగుతూ ఉంది ఫలితం పొందాలని. ముఖ్యంగా నేను నా మీద టార్గెట్ చేసి నా ఎదుగుదలని, నాకు ప్రజల్లో ఉన్నటువంటి సానుభూతిని చెడ్డ పేరు తేవడం ద్వారా నన్ను పతనం చేయాలని ఒక కుట్ర, మా ప్రత్యర్థి వర్గం కుట్రలో భాగంగానే ఇటువంటి అవాస్తవాలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని తెలియజేస్తూ, నేను నాపై వచ్చినటువంటి ఆరోపణలు ఖండిస్తూ జనసేన పార్టీలోనే కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు మనోధైర్యాన్ని కోల్పోకుండా జనసేన పార్టీ జెండా అమలాపురం నియోజకవర్గంలో ఎగిరే వరకు కూడా మనమంతా కూడా నిరంతరం శ్రమించాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ కుట్రను మనం ఛేదిస్తాం, ఈ కుట్రను ఛేదించి జనసేన జెండాను ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరో ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, మొన్న నాలుగు రోజుల క్రితం మా పార్టీ నాయకులు నాగబాబు గారిని కలిసినప్పుడు అధ్యక్షుల వారికి నేను ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనసేన పార్టీ లేదా ప్రజారాజ్యం పార్టీ జెండా అమలాపురంలో ఎగరలేదు. రెండు వేల ఇరవై నాలుగులో తప్పక ఎగరాలి, కాబట్టి జనసేన మాత్రమే పోటీ చేయాలని చెప్పి నేను రాసి ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ కేటాయిస్తున్నారని చెప్పేసి వార్తలు రావడంతో మరోసారి ఈ వేదికగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జనసేన పార్టీ యాభై వేల పైన మెజారిటీతో గెలిచే నియోజకవర్గం అమలాపురం నియోజకవర్గం జనసేన పార్టీకే కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ, జన సైనికులు, జనపా జనసేన పార్టీ నాయకులు అమలాపురం జనసేన పార్టీ పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి పోరాటం చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా వారందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. నా ప్రయాణం ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత ఎన్నో కష్టాలను ఎదుర్కొని, సమస్యలను ఎదుర్కొని, శారీరక శ్రమతో, కష్టంతో పార్టీ నిర్మాణం కొనసాగించాను. మీ అందరికీ తెలుసు, మహాసంకల్ప యాత్ర పేరుతో రేయి పగలు గ్రామాల్లో తిరుగుతూ పార్టీ నిర్మాణమే నా లక్ష్యంగా పనిచేసి వాళ్ళ అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఒక బలమైనటువంటి పునాది గలగా పార్టీగా మేము నిర్మాణం చేశాం. నా శ్రమ, నా కష్టం ప్రతిది కూడా ఆ నిర్మాణంలో ఉంది. ఇది చూసినటువంటి ప్రత్యర్థులు, మా ప్రత్యర్థులు రాజబాబు టికెట్ వస్తే జనసేన పార్టీలో గెలుస్తాడనే ఒకే ఒక కుట్రతో ఇవాళ లేనిపోయినటువంటి పుకార్లు సృష్టిస్తూ అవాస్తవాలు మాట్లాడుతూ నాపై బురద జల్లుతూ ఉన్నారు. దయచేసి జన సైనికులందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మన పార్టీ కోసం, మనం పోటీ చేయడానికి కోసం మీరందరూ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి శిరస వహిస్తే నేను మీతో పాటు ప్రయాణం చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.